అనేటువంటిది ఒక ముఖ్యమైన అంశమైనప్పటికీ మొన్న రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి 27 మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాదులో విలీనం చేసినప్పుడు రేపు ఫ్యూచర్లో మంచి జరుగుతుందని అనుకుంటున్నాము, జరగాలని కూడా కోరుకుంటున్నాము అధ్యక్ష. కానీ రంగారెడ్డి జిల్లా స్వభావం అంతా చెడగొట్టి ఈరోజు అస్తవ్యస్తంగా ఎలా చేసిరంటే అధ్యక్ష, 27 మున్సిపాలిటీలు, 27 మున్సిపాలిటీలను 27 జాగాలలో కలిపేసిండ్రు. అర్థం సర్థం లేకుండా కనీసం ప్రజాప్రతినిధులలో లేకపోతే ప్రజల యొక్క అవసరాల గురించి వాళ్ళతో మాట్లాడకుండా చేయడం అనేటువంటిది అది మంచిది కాదు. అది రంగారెడ్డి జిల్లా ప్రజలకు జవాబుదారీతనంగా మీరు అక్కడ ఉన్నారు అధ్యక్ష. మీరు కూడా ఇప్పుడు వికారాబాద్ అయి ఉండొచ్చు, అప్పుడు రంగారెడ్డి ఉంది, ఈరోజు రంగారెడ్డి జిల్లా ఉంది. రంగారెడ్డి జిల్లాకు పూర్తిగా అసలు ఎక్కడ కూడా రంగారెడ్డి జిల్లా స్వరూపం లేకుండా రంగారెడ్డి జిల్లా అస్తిత్వాన్ని పోగొట్టడానికి రంగారెడ్డి జిల్లా ప్రజలు మనల్ని క్షమించారు అధ్యక్ష. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిని ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే అధ్యక్ష, 300 వార్డులు చేసిండ్రు. కానీ 27 మున్సిపాలిటీలకు సంబంధించి పరిపాలనా సౌలభ్యం ఉండాలని మనం అందరం అనుకుంటాం అధ్యక్ష. ఇది కొంతమంది అధికారుల చేతుల్లోకి వెళ్ళిపోయి ఎవరిని సంప్రదించకుండా, మీరు ప్రజాప్రతినిధులను సంప్రదించలేకుంటే మీ ఇష్టం, కానీ కనీసం ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకోవాలి. ఎక్కడ ఏ ప్రాంతం ఉందో, ఎక్కడ ఏ వార్డు పెట్టాలో, ఎక్కడ ఏ సర్కిల్ పెట్టాలో కనీసం అక్కడ ఉండేటువంటి ప్రజల కన్నా తెలవాలి కదా అధ్యక్ష. ఈరోజు 27 మున్సిపాలిటీలలో ఇప్పటికే రంగారెడ్డి జిల్లా 3 ముక్కలయ్యింది. పోనీ ఇప్పుడన్నా ఈరోజు రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి 27 మున్సిపాలిటీలు అధ్యక్ష, వచ్చే ఆదాయం అంతా రంగారెడ్డి జిల్లా. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరికీ అన్ని జిల్లాలకు రంగారెడ్డి జిల్లా నుంచి డబ్బులు వస్తున్నాయి. కానీ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరుగుతుంటే, రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ప్రజలకు న్యాయం చేయలేకపోతే రంగారెడ్డి జిల్లా ప్రజలు క్షమించారు అధ్యక్ష. ఈరోజు నేను నిజంగా చెప్పాలంటే చాలా సందర్భాల్లో చెప్పిన, రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి మున్సిపాలిటీలను విలీనం చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు, మంచి చేయాలని కోరుకుంటున్నాడు. మంచి చేయాలి అని అనుకున్నప్పుడు కొంత మనము అధికారులను పెట్టి చూపిస్తున్నప్పుడు అక్కడ ఉండే ప్రజల అభిప్రాయాలను కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉండే అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు క్లియర్గా 300 వార్డ్స్ గ్రేటర్ హైదరాబాద్ అన్నారు అధ్యక్ష. గ్రేటర్ హైదరాబాద్లో ఉండేటువంటి 300 వార్డులను 12 జోన్లుగా చేసిండ్రు అధ్యక్ష, 60 సర్కిల్గా చేసిండ్రు. ఏ వార్డు ఎంతుందో, ఏ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయో, ఏ వార్డులో ఎంత పాపులేషన్ ఉందో కూడా చూడకుండా ఒక వార్డులో 15,000 ఉంటే ఒక వార్డులో 60,000 ఉన్నాయి, ఒక వార్డులో 40,000 ఉంటే ఒక వార్డులో 20,000 ఉన్నాయి. అది సక్రమంగా జరగలేదు. ఈరోజు విభజన చేస్తున్నప్పుడు అక్కడ ఉండే ప్రజల యొక్క వాళ్ళ యొక్క పరిపాలనా సౌలభ్యం కోసమైన వాళ్ళ దగ్గర ఆ వార్డులలో ఇంతకుముందు ఒక మున్సిపాలిటీ ఉంటే 24 వార్డులు ఉండే అధ్యక్ష, లేకపోతే 15 వార్డులు ఉండే. ఆ 24 వార్డులు 15 వార్డులలో వార్డు వైజ్గా ప్రజలతోని ఆ లోకల్గా ఉండేటువంటి వాళ్ళతోనన్నా సంప్రదించి ఏ వార్డు ఎక్కడ ఉండాలి. మనం తుర్కయంజాల్ మున్సిపాలిటీ ఉంది అధ్యక్ష, ఎగ్జాంపుల్ చెప్తున్నాం మీకు. అది విజయవాడ రోడ్డు ఒకవైపు, నాగార్జున సాగర్ రోడ్డు ఒకవైపు ఉంది అధ్యక్ష. ఒకవైపు ఆదిబట్ల మున్సిపాలిటీ ఒక చివరకు ఉంటుంది. విజయవాడ రోడ్లో సాగర్ రోడ్లో ఉన్నటువంటి డివిజన్లను చూస్తే అధ్యక్ష, అసలు వాళ్ళకి ఏ రోడ్ ఎక్కడుందో తెలియదు, ఏ వార్డు ఎక్కడుందో తెలియదు. పేపర్ మీద మ్యాప్లో చూసుకొని చేస్తే అవుతుంది అధ్యక్ష? ఇది పద్ధతి అధ్యక్ష? ఇది మేము ప్రజలకు ఏం జవాబు చెప్పాలి? అక్కడ కనీసం అడిగేటువంటి పరిస్థితి లేకపోతే ఇష్టం ఉన్నట్టు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? రేపు మమ్మలకు తిరగనీయరు, అధికారులను కూడా తిరగనీయరు. అలాంటి పరిస్థితి తెచ్చిపెట్టారు ఈరోజు కొన్ని వార్డులలో. ఇది మేము చెప్పితే కూడా అర్థం చేసుకుంటలేరు. అది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో మనందరం ఉన్నాము, ప్రజలకు ఏం కావాలో అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రజలకు అవసరం లేని విధంగా ఇష్టం ఉన్నట్టుగా ఎక్కడ ఏముందో తెలియక పేపర్ మీద గీసుకొని వచ్చి ఇక్కడ చూపించి చేపిస్తుంటే ఇది కరెక్ట్ కాదు, ప్రజలు క్షమించరు. ఇప్పటికే రంగారెడ్డి జిల్లాను 4 ముక్కలు చేసిండ్రు. మళ్ళా ఈరోజు ముక్కలు ముక్కలు చేసి రంగారెడ్డి జిల్లా స్వభావాన్ని చెడగొట్టి రంగారెడ్డి జిల్లాకు వచ్చేటువంటి ఆదాయ వనరులు కూడా ముక్కలు చేసి ఈరోజు ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినట్టు అవుతుంది అధ్యక్ష. నేను మీ ద్వారా మంత్రి గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది చేసిందంతా తప్పుల తడకగా ఉంది. ఈ తప్పుల తడకను సరిచేసి గ్రేటర్ హైదరాబాద్లో రంగారెడ్డి జిల్లా స్వభావం చెడిపోకుండా హైదరాబాద్ ఒకవైపు, రంగారెడ్డి జిల్లా ఒకవైపు ఉండేటట్టుగా ఈ మున్సిపాలిటీలను చేయాల్సినటువంటి అవసరం ఉంది తప్ప 27 మున్సిపాలిటీలను చెడగొట్టి ఇప్పటికే అక్కడ ఉండేటువంటి ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు అధ్యక్ష. అసలు మీరు ఏం అడుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి మాట అడిగినప్పుడు మేమేం చెప్పలేకపోతున్నాం. రేపు రంగారెడ్డి జిల్లా ప్రజల ముంగట పోలేని పరిస్థితి తెచ్చింది అధ్యక్ష. అందుకే ఈరోజు నేను ఒకటే మీ ద్వారా, మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మంత్రి గారిని అడుగుతున్నా, మీరు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నప్పుడు మాకుండేటువంటి ప్రజలకుండే సమస్య, మా సమస్య పక్కకు పెట్టండి, ప్రజలకుండేటువంటి సమస్యల పరిష్కారం చేయడానికి, ప్రజల యొక్క పాలనా సౌలభ్యం సరిగ్గా ఉండడానికి, అక్కడ ఉండేటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని, అక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకొని, వాళ్ళ అవసరాలను తెలుసుకొని చేస్తే బాగుంటుంది తప్ప ఈరోజు మనము 12 జోన్లు చేసినాం, 60 సర్కిళ్ళు చేసినామంటే ఏ సర్కిల్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. ఈరోజు 60 సర్కిళ్ళు చేసినప్పుడు 27 మున్సిపాలిటీలను, 20 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లను మనం ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో కలిపినాం. ఓకే, అది మంచి ఆలోచనతోని కలిపితే మాకు బాధ లేదు. కానీ ఇది చూస్తుంటే అస్తవ్యస్తమైనటువంటి రేపు ఇబ్బందులైనటువంటి పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అందుకే పూర్తిగా ఈ యొక్క ఈరోజు పెట్టినటువంటి ఈ బిల్లులో ఇది మీరు ఒకసారి మంత్రి గారు మీరు మాట్లాడండి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మాకుండేటువంటి రంగారెడ్డి జిల్లా స్వభావం, రంగారెడ్డి జిల్లా యొక్క అస్తిత్వాన్ని అది చెడగొట్టకుండా రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి ఈ 27 మున్సిపాలిటీలకు సంబంధించి మీరు వార్డులను, సర్కిళ్లను సరిచేసి రేపు రాబోయేటువంటి మీరు ఏదైతే 3 కార్పొరేషన్లు చేయాలనుకుంటున్నారో హైదరాబాద్ సర్కిల్ను సపరేట్ చేసైనా రంగారెడ్డి జిల్లా సర్కిల్ను ఒక దగ్గర పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈరోజు మేము గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు నేను కూడా హౌస్లో ఉన్నా. ఆ రోజు చెప్పిన అధ్యక్ష, నేను సైబరాబాద్ అని పెట్టుకున్నప్పుడు, ఆ రోజు చంద్రబాబు నాయుడు సైబరాబాద్ అని పెట్టినప్పుడు నేను అది రంగారెడ్డి జిల్లా స్వభావం మొత్తం పోతుంది, మీరు పెట్టుమని చెప్తే ఆ రోజు చెప్పిండు రాజశేఖర రెడ్డి గారు, మీరు తప్పకుండా ఏదైతే మీరు చెప్తున్నారో రంగారెడ్డి జిల్లా స్వభావం ఖరాబ్ కాకుండా, ఆ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా పూర్తిగా తప్పకుండా మేము రంగారెడ్డి జిల్లాకు సంబంధించి సైబరాబాద్లో ఉండేటువంటి ప్రాంతాన్ని రంగారెడ్డి జిల్లాగానే పెడతామని చెప్పిండ్రు అధ్యక్ష.
మనం ఆఫీసులలో చూసేది అధ్యక్ష, సైబరాబాద్ సైబరాబాద్ అని పెడితే నేను ఆ రోజు ఆబ్జెక్షన్ చేసిన, మీరు రంగారెడ్డి జిల్లా స్వభావాన్ని పాడు చేస్తున్నారు, ప్రజలకు ఉండేటువంటి అందుబాటులో ఉండేటువంటి పని చేయించుకునేటువంటి అవసరం ఉండేటువంటి ఆ ఆఫీసులను ఎక్కడో పెడుతున్నారంటే ఆ రోజు కొంత మట్టుకు సరిచేశారు అధ్యక్ష. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితి అయింది. ఈరోజు సర్కిల్ ఆఫీస్ ఒక్క దగ్గర పెట్టిండ్రు, జోనల్ ఆఫీస్ ఇంకొక దగ్గర పెట్టిండ్రు, ఒక్క నియోజకవర్గంలో మూడు ముక్కలు చేసేసారు అధ్యక్ష. నా దగ్గర ఒక ప్రాంతమేమో ఎల్బీ నగర్ జోను, ఒక ప్రాంతమేమో రాజేంద్ర నగర్ జోను, ఇంకో ప్రాంతమేమో ఎవరికి ఎక్కడ తెలియని. మేము వార్డులు చేసినప్పుడు కూడా సెంటర్ ప్లేస్లలో చేయండి మీరు అని కూడా చెప్పినాం. వాళ్ళు అర్థం చేసుకోకుండా పేపర్ మీద గీసిందే మేం చేసిందే ఫైనల్ అంటే అది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అధికారులు మీరు సరిచేసి, లేదంటే ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని అక్కడ ఉండేటువంటి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ప్రజలకు అక్కడ ఉండేటువంటి పాలనను మనం ప్రజలకు సౌలభ్యంగా ఉండేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఇందులో ఉంది. ఎందుకంటే మనం ఇప్పటికే అధ్యక్ష హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ చూస్తే గంటల తరబడి ట్రాఫిక్ ఉంది, పొల్యూషన్ ఉంది. ఈరోజు మురికి నీరు ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో అస్తవ్యస్తంగా ఉంది, శానిటేషన్ వ్యవస్థ సరిగా లేదు, ఈరోజు స్ట్రీట్ లైట్ల వ్యవస్థ సరిగా లేదు. ఏదో ఒకరికి ఇచ్చేస్తారు, అది వేసిండంటే వాడు వేసిండా లేదా, ఏ లైట్ ఎక్కడేసిండో, ఏ డ్రైనేజ్ ఎక్కడ క్లీన్ చేసిండో, ఎక్కడ ఎవరు శానిటేషన్ చేస్తుండో కూడా తెలవలేనటువంటి పరిస్థితి రోజు హైదరాబాద్లో ఉంది. నేను గతంలో హైదరాబాద్ మలక్పేట్ నియోజకవర్గం ఉన్నప్పుడు నాకు హాఫ్ ఆఫ్ the area హైదరాబాద్లో కూడా ఉండేది. హైదరాబాద్కు రంగారెడ్డికి అక్కడ ఉండేటువంటి మున్సిపాలిటీలకు చూపిస్తే హైదరాబాద్ కంటే రూరల్ మున్సిపాలిటీలే ఆ రోజు బెటర్ అనుకుంటుంటే, ఈరోజు మళ్ళా హైదరాబాద్ పక్కకు ఉండేటువంటి మున్సిపాలిటీలను కలుపుతున్నప్పుడు మేము కనీసం ఇక్కడ నిధులు లేవు, వచ్చే నిధులన్నీ హెచ్ఎండిఏకి పోతున్నాయి, అవి గ్రేటర్ హైదరాబాద్లోకి వస్తే మా నిధులు మాకన్నా వస్తాయని అనుకున్నాం. కానీ ఆ నిధులు మరి ఇప్పుడు మాకు వస్తాయో రావో కానీ అక్కడ చేస్తున్నటువంటి వ్యవస్థ అస్తవ్యస్తం ఉంది. ఆ వ్యవస్థను చక్కగా చేయడానికి తప్పకుండా మళ్ళొక్కసారి అది రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మీరు వార్డులు డివిజన్ చేసినప్పుడు మీరు 5%, 10% మైనస్ are plus చేస్తే బాగుంటుంది. అందుబాటులో ఉండే ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గంలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అలా చేయకపోతే రేపు ఇబ్బంది అవుతుంది. నా దగ్గర అధ్యక్ష ఆదిబట్ల మున్సిపాలిటీ ఉంది, 2 డివిజన్లు ఉన్నాయి. ఎల్వీ నగర్లో ఉండేటువంటి ముందు భాగంలో తుర్కయంజాల్ ఒకవైపు, పెద్దంబర్పేట ఒకవైపు ఉంది. తుర్కయంజాల్లో దాదాపుగా 80,000 ఓట్లు ఉన్నాయి, పెద్దంబర్పేటలో 70,000 ఓట్లు ఉన్నాయి. ఏదో అట్లనే రఫ్గా అక్కడొక రెండు అక్కడొక రెండు, 20,000 ఉన్న దగ్గర రెండే చేసారు, 80,000 దగ్గర ఉన్న దగ్గర రెండే చేసారు. ఇదేం పద్ధతి అధ్యక్ష? కనీసం అర్థం చేసుకోవాలి కదా, ఏ ప్రాంతం ఎవరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందో అని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే ప్రజలు మనం జవాబుదారం ఉండలేకుండా పోతుంది. కాబట్టి మీ ద్వారా ఇప్పటికైనా మంత్రి గారు, నేను మంత్రి గారిని కోరుతున్నా, మీరు మరొక్కసారి రివ్యూ చేయండి. రివ్యూ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల పాలన జరిగేటట్టుగా మనం ప్రజాపాలనని ఏదైతే చెప్తున్నామో వాళ్ళ ప్రజాపాలనను సక్రమంగా అందించే విధంగా ఈరోజు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో సగభాగం ఈరోజు రంగారెడ్డి హైదరాబాద్ ఉంది అధ్యక్ష. రంగారెడ్డి హైదరాబాద్లో ప్రజాపాలన జరగాలి అంటే ఇవన్నీ సక్రమంగా ఉండాలి. కానీ ఇప్పటికే మాకెవరు దిక్కు మొక్కు లేకుండా రంగారెడ్డి జిల్లాలో జవాబుదారీతనం లేకుండానే ఉన్నాం. కానీ ఈ రోజు కూడా ఇంకా ఇలాగనే జరుగుతుంటే మేము జనంలో పోయి మాట్లాడలేము అధ్యక్ష. మేము ఏమి కూడా ప్రజలకు జవాబు చెప్పలేని పరిస్థితి ఉంటుంది. మీకు కూడా తెలుసు, రంగారెడ్డి జిల్లా రోజు రోజు పెరుగుతున్నటువంటి జనాభా. రంగారెడ్డి జిల్లాలో మొన్న మన యొక్క అక్కడ యాక్షన్ చేస్తే, భూములు యాక్షన్ చేస్తే 177 కోట్లు పోయింది అధ్యక్ష. రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి విలువలు పెరుగుతున్నప్పుడు రంగారెడ్డి జిల్లాను కాపాడుకొని రంగారెడ్డి జిల్లా ప్రజల మనోభావాలను దెబ్బతినకుండా మనం చూడవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఫ్యూచర్ సిటీ అధ్యక్ష, ఆ రోజు ఫార్మా సిటీ పెడితే నేను 10 సంవత్సరాలు పోరాడిన అధ్యక్ష, మీకు తెలుసు. 10 సంవత్సరాలు పోరాడితే దుర్మార్గులు, నేను ఇండిపెండెంట్గా గెలిస్తే కూడా ఆ రోజు 300 ఓట్లతో దుర్మార్గులు ఓడించారు నన్ను కావాలని. గెలిచినాక అనౌన్స్ అయినాక ఈయన వస్తే ఫార్మాసిటీకి అడ్డం పడుతుండని, ఆ రోజు ఫార్మాసిటీకి అడ్డం పడ్డం కాబట్టే ఈరోజు ప్రజలకు అవసరం వచ్చే ఫ్యూచర్ సిటీని మన ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వల్ల ఈరోజు మనకు ఒక చక్కటి అవకాశం దొరికింది, మరొక సిటీ తయారై ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని. ఒకవేళ ఆ రోజు ఫార్మాసిటీ ఏ ఉండుంటే ఇటు ఎయిర్పోర్ట్ కానీ ఇటు హైదరాబాద్ కానీ ఎటు 200 కిలోమీటర్లు పొల్యూషన్ ఉండేది, ఎటు 200 కిలోమీటర్లలో నీళ్లలో పూర్తిగా పొల్యూషన్ ఉండేది. ఎక్కడ కూడా మరి అలాంటి పరిస్థితి ఉంటే ఈరోజు మనం ఫ్యూచర్ సిటీ పెట్టుకున్నాం. ఆ ఫ్యూచర్ సిటీని బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు అభివృద్ధి చేయాలని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాడు. అవన్నిటికీ మనం మేమంతా కూడా తప్పకుండా ముందుండి పనిచేయడానికి ఉన్నాం. కానీ ఈరోజు జిహెచ్ఎంసీలో కలుపుతున్నప్పుడు ఇప్పటికైనా కలిపితే మేము ఆ రోజు అనుకున్నాం హెచ్ఎండిఏలో అయితే వాళ్ళు ఆ రోజు కూడా ఇదే పనిచేసిండ్రు. మాకు వచ్చే డబ్బంతా హెచ్ఎండిఏకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీలకు రాకుండా డైరెక్ట్ వాళ్ళ ఖాతాలలో పోయి వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా, అసలు ఎక్కడ నాలాలు ఉన్నాయో వాళ్ళకి తెలియదు, ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుందో తెలియదు, ఇష్టం ఉన్నట్టు హెచ్ఎండిఏలో పర్మిషన్లు ఇచ్చారు అధ్యక్ష. అవిటికి ఈ రోజు మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే, మా ప్రజలలో పోతే ఇది ప్రభుత్వ భూమిలో కట్టిండ్రు, లేకపోతే ఇక్కడ నాలాలలో కట్టిండ్రు, ఇక్కడ అన్ని ప్రమాదం ఉందని ఈ రోజు బయటకు వస్తుంటే మేము అడిగితే ఆ రోజు ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఆ రోజు పర్మిషన్లు ఇచ్చిండ్రు. మనకు అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలి తప్పకుండా, మన పట్టణాల్లో ఉండేటువంటి ప్రజలకు సంక్షేమంగా ఉండాలి. కానీ ఈరోజు మనం అనుకున్నట్టు ముఖ్యమంత్రి గారు నిజంగా మనకు గ్రేటర్ హైదరాబాద్ చేసి మనకు బ్రహ్మాండంగా ఉన్న సమస్యలు తీరుద్దాం మనమని చెప్పినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం అధ్యక్ష. కానీ ఆఖరికి చూసే వరకు ఈరోజు అస్తవ్యస్తంగా ఈ ప్రణాళికను ఏదైతే ముఖ్యమంత్రి గారు అనుకుంటుండ్రో అనుకున్నట్టుగా లేదు అధ్యక్ష. ఇక్కడ అక్కడ ఉండే పరిస్థితులు మేము చూస్తున్నాం ప్రత్యక్షంగా. ఆ పరిస్థితులను తప్పకుండా మనము ఈరోజు అర్థం చేసుకొని ప్రజలకు సౌలభ్యంగా ఉండేటట్టుగా చెయ్యకపోతే రంగారెడ్డి జిల్లా ప్రజలు క్షమించరు అధ్యక్ష. అందుకే నేను ఈరోజు బాధతో చెప్తున్నా, మీరు చేసినటువంటి ప్రతి వార్డును తప్పకుండా వార్డులలో మీరు ఈక్వల్ చేస్తారేమో, 5-10% మైనస్ are plus 300 వార్డులలో అట్లా చేయండి, తప్పులేదు. కానీ మీరు పెట్టినటువంటి సర్కిల్ ఆఫీసులు కానీ, జోనల్ ఆఫీసులు కానీ, అక్కడ ఉండేటువంటి వార్డ్ ఆఫీసులు వార్డ్స్ కానీ మళ్ళొక్కసారి రీచెక్ చేసి అవిటిని అక్కడ ప్రజలకు పరిపాలనా సౌలభ్యం ఉండేటట్టుగా చేస్తే తప్ప ఈరోజు మనకు ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్న ప్రజలు మనలను ఆనందపడతారు తప్ప ఈరోజు మాకు విపరీతమైనటువంటి అక్కడ ప్రెషర్ ఉంది. ఈరోజైతే ధర్నాలు చేస్తున్నారు అధ్యక్ష అక్కడ కూర్చొని. అందుకే నేను మీ ద్వారా అడుగుతున్నా, ఇక్కడ ఉండేటువంటి సమస్యలు పోవాలంటే మళ్ళొక్కసారి పూర్తిగా ఈ ఆర్గనైజేషన్ ఎవరైతే చేసిండ్రో ఆ తప్పులన్నిటినీ తొలగించిన తర్వాత తొలగించడానికి మంత్రి గారి ద్వారా నేను ఇక్కడ మనవి చేస్తున్నా, మీరు చాలా క్లియర్గా డైరెక్షన్ ఇవ్వండి. హౌస్ ద్వారా మీరు డైరెక్షన్ ఇచ్చి మీరు క్లియర్గా చేయకపోతే మేము అక్కడ రంగారెడ్డి జిల్లాలో తిరిగే పరిస్థితి కూడా మాకు ఉండదు అధ్యక్ష. కాబట్టి మీరు చేసినటువంటి తప్పులను సరిచేసి ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ ముఖ్యమంత్రి గారు ఏదైతే అనుకుంటుండో మీరు చెయ్యండి. చేసినప్పుడు కూడా రంగారెడ్డి జిల్లా ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా రంగారెడ్డి జిల్లా స్వరూపము మార్చిన అక్కడే మీరు రంగారెడ్డి జిల్లా పేరిటనే ఈ మున్సిపల్ మిగతా మున్సిపాలిటీలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మరొకసారి కూడా మీ ద్వారా తెలియపరుస్తున్నా. అందుకే ఈరోజు మనకి ఇప్పటికే హైదరాబాద్లో చూస్తే చాలా సమస్యలు ఉన్నాయి, విపరీతమైన. అందుకే ముందే చెప్పిన అధ్యక్ష, ట్రాఫిక్ సమస్య ఉంది, పొల్యూషన్ సమస్య ఉంది, మెయింటెనెన్స్ సరిగా లేదు. హైదరాబాదులో చాలా పెద్దదైంది, పరిపాలనా సౌలభ్యం ఎవరు సరిగా చూస్తలేరనేటువంటి పరిస్థితిలో ఈరోజు మరి కొంత పని చేయడానికి సిద్ధంగా మన వాళ్ళు తయారైనట్టున్నారు. కానీ అది కూడా మనము కరెక్ట్గా మీరు ఒక డెడ్ లైన్ పెట్టుకొని మన ప్రాంతంలో ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి ఎక్కడ ఏ సమస్య ఉంది అధ్యక్ష, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మీదనేమో డ్రైనేజ్ పోతుంది, కిందుండే కాలనీలలో పారిపోతుంటుంది. కిందున్నటువంటి కాలనీలలో మరి వాళ్ళు ఎక్కడ వాటర్ పోవాలనో వాళ్ళకి అర్థమైతే లేదు. చెప్పడానికి ఎన్ని చెప్పినా అక్కడ ఉండేటువంటి స్టాఫ్ కావచ్చు, అక్కడ ఉండేటువంటి మన పాలనా వ్యవస్థ కావచ్చు, అక్కడ సరిగా సరిపోవడం లేదో లేకపోతే డబ్బులు ఏమన్నా ఇబ్బంది ఉందో మాకు తెలియదు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి హైదరాబాద్లో ఉండేటువంటి సమస్యలు ఇవన్నీ ఉన్నాయి. అందుకే నేను మనం చేస్తున్నప్పుడు ఇది ఒక పెద్ద ఈరోజు తీసుకునేటువంటి డిసిషన్ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల ప్రజల యొక్క అవసరాలను తీర్చడమే కాదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల వాళ్ళు రంగారెడ్డి హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనం సరిగ్గా ఈరోజు మనం తీసుకునే నిర్ణయం కరెక్ట్గా లేకపోతే అందరికి కూడా ఇది ఇబ్బందికరమైనటువంటి వాతావరణము వస్తుంది. కాబట్టి మీరు మరొకసారి ఆలోచించి ఈ యొక్క రంగారెడ్డి జిల్లా స్వరూపాన్ని హైదరాబాదులో కలపడాన్ని, 27 మున్సిపాలిటీల విలీనాన్ని సరి అయినటువంటి పద్ధతిలో చేయడానికి ఇవన్నీ కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఈరోజు ఉండేటువంటి 300 వార్డులను మీరు కరెక్ట్గా 5% minus or plus 5 or 10% ఈ 12 జోన్లు ఎక్కడెక్కడ జోన్లు పెట్టినరో అక్కడ ప్రజల అభిప్రాయాలను ఇంకా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి అధ్యక్ష. అందుకే నేను అడిగేది ఒక్కటే, మన వాళ్ళు ఎక్కడన్నా కరెక్ట్గా చేయలేకపోతే మనం ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా మనం ఈ కార్యక్రమాలు చేస్తే మనం మంచి నిర్ణయం అది చెడ్డ నిర్ణయం అవుతుంది. కాబట్టి ఈరోజు తీసుకునేటువంటి వార్డులు కానీ, జోన్లు కానీ, సర్కిల్స్ కానీ, రేపు పెట్టబోయే కార్పొరేషన్లో 3 డివిజన్లు, 3 కార్పొరేషన్లు చేయాలనే ఆలోచన మన ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ ఆలోచనలో కూడా ఆ పేర్లు చెప్పేటప్పుడు ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏ ప్రాంతంలోనైతే మనం కార్పొరేషన్ పెట్టాలనుకుంటున్నామో అవిటిని కూడా 1కి 2 సార్లు ప్రజల అభిప్రాయాన్ని తీసుకొని చెయ్యమని చెప్పి మీ ద్వారా నేను కోరుతున్నా. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు గతంలో రంగారెడ్డి జిల్లాలో సరౌండింగ్లో 8 మున్సిపాలిటీలు ఉండే అధ్యక్ష. 8 మున్సిపాలిటీలో 9 ఉండే అనుకుంటా అధ్యక్ష. ఆ రోజు ఉండేటువంటి ఆ మున్సిపాలిటీలు అన్నీ కలిసినాకనే గ్రేటర్ హైదరాబాద్ అయింది. అది రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ చుట్టుగా ఉన్న మున్సిపాలిటీలు ఎలాగైతే రింగ్ రోడ్డుగా ఉందో అట్లాగే తీసుకున్నారు. అటు ఈరోజు మేడ్చల్ జిల్లా అయింది, ఇటు వికారాబాద్ జిల్లా అయింది, మధ్యలో మేము రంగారెడ్డి జిల్లాలో మిగిలినాం. మరి మిగిలినటువంటి రంగారెడ్డి జిల్లాను కూడా మళ్ళా ముక్కలు చేస్తే అది ప్రజల నుంచి మాకు వ్యతిరేకత వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఆ ప్రమాదాన్ని అరికట్టడానికి మళ్ళొక్కసారి సిస్టమేటిక్గా ఇది తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మీకు చెప్పినటువంటి రంగారెడ్డి జిల్లా స్వభావాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రం కూడా టచ్ చేసి రంగారెడ్డి జిల్లా స్వరూపం మారి రంగారెడ్డి జిల్లాకు ఉండేటువంటి అస్తిత్వాన్ని పోగొడితే రంగారెడ్డి జిల్లా ప్రజలు క్షమించారని చెప్పి కూడా మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. దానివల్ల మాకు చాలా ఆ రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి మాకు కూడా ఇబ్బంది జరుగుతుంది, అది కూడా మీరు ఆలోచించమని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నా అధ్యక్ష. ఈరోజు కుంటలు చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు మనం తీసుకున్నటువంటి 27 మున్సిపాలిటీలు, 27 మున్సిపాలిటీలలో కూడా కుంటలు చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఒక్కొక్కరు పట్టణ ప్రాంతం ఎట్లెట్లా పెరుగుతుందో పెరిగినా కొద్దిగే మన వాళ్ళు ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంతా ప్లాట్లు కొంటారు అధ్యక్ష. ప్లాట్లు కొన్న తర్వాత పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు అందులో నాలాలు ఉన్నాయా, అందులో కుంటలు ఉన్నాయా, అందులో చెరువులు ఉన్నాయా ఏమి చూడకుండా ఇష్టం ఉన్నట్టుగా ఆ రోజు పర్మిషన్లు ఇచ్చిండ్రు. ఈ రోజు వచ్చి హైడ్రా వచ్చి మీరు నాలా కింద ఉంది, ఇది చెరువులో ఉంది, ఇది కుంటలో ఉంది అంటే వాడు ఎక్కడ పోవాలి అధ్యక్ష?
మొదలే ఇచ్చేటప్పుడే తప్పు చేయకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చూడకుండా ఇష్టం ఉన్నట్టుగా ఆ హెచ్ఎండిఏ వాళ్ళు మా రూరల్లో ఉండేటువంటి మున్సిపాలిటీలంతా కూడా హెచ్ఎండిఏ పర్మిషన్లు ఇచ్చిండ్రు. ఈరోజు అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఉంది. అది మాకు రోజు మాకు ఒక గంట 2 గంటలు ఇవి జవాబు చెప్పలేకనే మాకు ఇబ్బంది పడుతూ ఉన్నాం. కాబట్టి అవిటిని కూడా ఒక్కసారి నేను ఫ్యూచర్లో అలాంటివి జరగకుండా చూడమని చెప్పి కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నా. ఈ కుంటలు చెరువులు అనేటువంటిది ఉన్నటువంటి ఇబ్బందులను మనము కరెక్ట్గా చూడకపోతే మనకు ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. ఇది ఇప్పుడు ఏరు మున్సిపాలిటీ
కంక్లూడ్ ప్లీజ్.
చెప్తా అధ్యక్ష. అయితే ఇప్పుడు మున్సిపాలిటీలను కలిపినాం అధ్యక్ష. నిధులు కొన్ని నిధులు వచ్చి ఇప్పుడు జిహెచ్ఎంసీలోకి వచ్చేసినాయి. అక్కడనేమో డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్ల వ్యవస్థ లేదు, స్ట్రీట్ లైట్లకు డబ్బులు లేవు. ఇవన్నీ డబ్బులతోని కూడుకున్నటువంటి పని. మరి అక్కడ కలిసినప్పుడు ప్రజలు కూడా ఆశిస్తారు, మరి గ్రేటర్ హైదరాబాద్లో కలిపినారు, మాకు రేట్లు ట్యాక్సులు పలుకుతుంటాయి, పర్మిషన్లకు పోతే ఎక్కడో తిరగాలనేమో, మాకు ఒక్క రోజులో 2 రోజుల పర్మిషన్లు వచ్చే పరిస్థితి లేదు అనేటువంటి ఒక నమ్మకం. మున్సిపాలిటీ అంటేనే గతంలో నేను 94 నుంచి అసెంబ్లీలో ఉన్న అధ్యక్ష, నేను చాలాసార్లు చూస్తుంటా ఆ మున్సిపాలిటీ అంటేనే చెడ్డ పేర్లు ఉండేది. రోజు రోజు కొంత, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తున్నాడు కాబట్టి కొంతలో కొంత కనుమరుగు లేకుండా పని జరుగుతున్నట్టు కానొస్తుంది. కానీ అధ్యక్ష, ఆ మున్సిపాలిటీలలో ఉండేటువంటి చెడ్డ పేరు పోగొట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. అధికార యంత్రాంగాన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అధికార యంత్రాంగంలో ఉండేటువంటి బాధ్యతను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలలో ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచులు పోయి మున్సిపల్ కౌన్సిలర్లు అయ్యండు, మున్సిపల్ కౌన్సిలర్లు పోయి రేపు కార్పొరేటర్లు అవుతారు. ఆ రోజు సర్పంచ్కు ఉండేటువంటి బాధ్యత ఎక్కువ ఉండేది. ఈరోజు కార్పొరేటర్లు వచ్చి చూసిపోవాలంటే వాళ్ళకు కూడా ఇబ్బందికరంగానే ఉంది. అందుకోసమే ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇది సరి చేసిన తర్వాతనే మున్సిపాలిటీలకు ఉండేటువంటి బాధ్యతలను మనం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మనం తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదైనా అది మంచి జరగడానికి ఉండాలి తప్ప ప్రజలతో వ్యతిరేకం వచ్చేటువంటి పరిస్థితి రావద్దని మరొక్కసారి మీ ద్వారా తెలుపుకుంటున్నా. నాకు ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా స్వరూపాన్ని మారిస్తే రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి మాకు ప్రజాప్రతినిధులకు ఇబ్బందికరంగా అవుతుంది. రంగారెడ్డి జిల్లా స్వరూపాన్ని మార్చకుండానే రేపు 3 మున్సిపాలిటీలు చేసేటప్పుడు ఆ 3 మున్సిపాలిటీల స్వరూపంతో పాటుగా రంగారెడ్డి జిల్లా ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా రంగారెడ్డి జిల్లాను తీసుకుపోయి మొత్తం గ్రేటర్ హైదరాబాద్ అంటున్నారు, రంగారెడ్డి జిల్లా ఎక్కడ పోవాలి అనేటువంటిది కాకుండా ఉండేటువంటి దాంట్లోనే మీరు 3 కార్పొరేషన్లు చేసినప్పుడు ఒకటి రంగారెడ్డి జిల్లా కార్పొరేషన్గానే చేయాల్సినటువంటి అవసరం 100% ఉన్నది అనేటువంటి మాట మీ ద్వారా ప్రజల పక్షాన నేను అక్కడ ప్రజల యొక్క మనోభావాలు అర్థం చేసుకొని వాళ్ళు అడుగుతున్నటువంటి, నాకు రోజు ఒక 100 ఫోన్లు టెలిఫోన్లు చేస్తున్నారు, వేలాది మంది వచ్చి మీరు రంగారెడ్డి జిల్లా స్వభావం అంతా మారిపోతుంది, రంగారెడ్డి జిల్లా ఉనికి లేకుండా పోతుంది. ఇంత పెద్ద రంగారెడ్డి జిల్లాలో ఈరోజు హైదరాబాదులో వచ్చే ఇన్కమ్ కంటే రంగారెడ్డి జిల్లాకు వచ్చేటువంటి ఇన్కమే ఎక్కువ ఉంది. గతంలో హెచ్ఎండిఏకు డబ్బులు ఇచ్చి జిల్లాలలో పెట్టుకుంటారు అధ్యక్ష. ఒక ఆయన మున్సిపల్ మినిస్టర్ ఉండి ఆయన నియోజకవర్గంలో పెట్టిండు, ఒక ఆయన ముఖ్యమంత్రి ఉండి ఆయన నియోజకవర్గంలో పెట్టిండు, ఇంకొక ఆయన ఫైనాన్స్ మినిస్టర్ ఉండి ఆయన నియోజకవర్గంలో పెట్టిండు. రంగారెడ్డి జిల్లానేమో దీపం కింద చీకటిలాగా తయారైపోయిందనే మాట మీకు మీ ద్వారా నేను మనవి చేస్తున్నా అధ్యక్ష. ఇది కాకుండా రేపు పొద్దున జాగ్రత్త తీసుకొని ఇవన్నిటిని చెయ్యకపోతే.